పలు య వర్గాలకు ఇస్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు ఈ మాదంలో సక్రమంగా మన ఇల్లు మనం కట్టుకున్న దానికి మన ప్రభుత్వాన్ని సహకరిస్తానని తెలుగుదేశం పార్టీ సెక్రటరీ కోసం ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎమ్మెల్యే కింద మేడం గారికి నమస్కారములు అలాగే మాజీ మంత్రి కళా రఘునాథ్ రెడ్డి గారికి అలాంటి ఏం లేదు నేను నేర్చుకుంటున్నానంటే కొత్తగా వచ్చాను ప్రసారానికి వచ్చినప్పుడు వచ్చింది ఈ ఊరికి బ్రాహ్మణపల్లి ఈ కాలనీకి వచ్చినప్పుడు చాలా మంది చెప్పారు పట్టాలు వచ్చి చాలా ఆగిపోయి అమౌంట్లు అని ఇక్కడ ముందరికి వెళ్ళడం లేదు అని చెప్పి చాలా మంది చెప్పారు అందులో భాగంగానే ఇవాళ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఈ అర్బన్ స్కీమ్స్ తో ఇక్కడ ఇల్లు శాంక్షన్ చేసింది దాని గురించి వచ్చాము సార్ వాళ్ళు చెప్పినట్టు చాలా వరకు మన ఈ సత్యసాయి డిస్టిక్ లో చాలా ఇల్లు శాంక్షన్ అవ్వడం జరిగింది దాదాపు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పది ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది అందులో కేవలం ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఇల్లు మాత్రమే కంప్లీట్ అయినాయి చాలా మంది పట్టాలు తీసుకొని అది వేరే స్టేజెస్ లో ఉన్నాయి కొంతమంది ప్లెన్త్ లెవెలు కొంతమంది బేస్మెంట్ లెవెలు ఇలా చాలా వేరే స్టేజెస్ లో ఉన్నాయి ఇది ఒక మంచి స్కీమ్ మీ అందరికీ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ అంద అంద ఒక స్కీమ్ దీన్ని మంచిగా యూటిలైజ్ చేసుకుంటే మీకు ఉన్న ఖర్చు తగ్గిపోతుంది మీరు కూడా ఒక సొంత ఇంటి వాళ్ళు అవుతారు ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు కావాలనేది చాలా మందికి ఒక ఆశ ఉంటుంది దాన్ని కరెక్ట్ గా ఈ స్కీమ్ ద్వారా మీరు నెరవేర్చుకోవచ్చు టైం లేదు నాకు అనుకుడు కుదరదు అనేది మా మార్చి మార్చేపన ఇది ఐదో చేసుకుంటే మీకు సొంత ఇల్లు అనే కళ ఒకటి తీరుతుంది ప్రతి ఒక్కరికి సార్ వాళ్ళు ఏఈ గారు ఇంకా హౌసింగ్ డిపార్ట్మెంట్ లో మిగతా ఆఫీషియల్స్ అందరూ కూడా మీకు ఏం హెల్ప్ కావాలన్న విషయంలో ఈ ప్రొసీజర్స్ ఎప్పుడెప్పుడు టైం లిమిట్ ఉంటుంది ఏమి ఏ మెటీరియల్ వాడాలి ఏది వాడితే మీకు ఖర్చు తగ్గుతుంది అనే విషయం మీద అందరూ అవగాహన ఇచ్చే కూడా అందరూ రెడీగా ఉన్నారు మీరు వెళ్ళి అడగడం మాత్రమే బాకీ ఉండేది అందులో భాగంగా మన శాంక్షన్ అయిందే పుట్టపల్లి టౌన్ కి శాంక్షన్ అయిందే ఇల్లు యనుమలపల్లికి డెబ్బై ఏడు శాంక్షన్ అయితే కేవలం ఇరవై మూడు మాత్రమే కంప్లీట్ అయింది కోల్ముట్టపల్లిలో ఇరవై శాంక్షన్ అయితే రెండు మాత్రమే కంప్లీట్ చేశారు శిల్పారామంలో ఎనభై ఏడు అయితే పన్నెండు మాత్రమే కంప్లీట్ అయినాయి వీడిపల్లిలో డెబ్బై ఆరు అయితే కంప్లీట్ అయినది కేవలం ఇరవై తొమ్మిది కానీ మీ బ్రాహ్మణపల్లిలో మీకు శాంక్షన్ అయినది పదహైదు వందల నలభై రెండు ఇల్లు అయితే కేవలం నాలుగు వందల అరవై ఐదు ఇల్లు మాత్రమే కంప్లీట్ చేయడం జరిగింది ఇది మొత్తం పుట్టపర్తి టౌన్ మొత్తం తీసుకుంటే ఈ అర్బన్ స్కీమ్ కింద పదిహేడు వందల తొంభై తొమ్మిది ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది అందులో కేవలం ఐదు వందల ముప్పై ఒకటి సగం కూడా కాదు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న అందరూ ఇల్లు కట్టుకున్నా మొత్తం మీకు సొంత ఇంటి వాళ్ళు అవుతారు అలాంటి పరిస్థితుల్లో నుంచి మీరు బయటపడచ్చు మంచి స్కీమ్ కోరుకునేది వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకు మంచి వరం ఉంది ఇంక ఇచ్చే ఇల్లు నాలుగు లక్షల ముప్పై వేలు పైకి ఇవ్వబోతున్నాను అందుకే మీకు శాంక్షన్లకు అదే ఉంటుంది దాన్ని పెంచేదానికి అవకాశం లేదు చట్టాలు ఎవరైనా ఆ టైంలో మేము ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి బాధపడి ఆవేశపడి ఆయన కట్టుకుండా ఆయన కట్టుకుంటే వాళ్ళకు ఊరటగా లేట్ అయిన దానికి ఇల్లు కాని దానికి కొత్త ఇల్లు వస్తే ఆ విధంగా కొద్దిగా ఎక్కువ పెస్తాం స్థలం కూడా ఎక్కువ పెరిగేదానికి అవకాశం ఉంది ఏది ఏమైనా కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలి జనాలు ప్రజలకు అంటే కృతజ్ఞత అనేది మాకుంది ఎందుకంటారా ముప్పై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఏ నాయకునికి ఇవ్వనంత గౌరవం ఇచ్చారు అభిమానులు ఇచ్చారు మీ రుణాలు తీర్చుకోవాలని చెప్పి మా కుటుంబం నుంచే మా అమ్మాయిని తీసుకొచ్చాం మళ్ళా ఎందుకంటే వేరే చేసే పని కాదు సాధ్యమైన పని కాదు చేయాలంటే ఈ నియోజకవర్గంలో మొత్తం రోడ్లన్నీ వేసా కరెంటు నీళ్లు ఏ కనీస మౌలిక సదుపాయాలు చేశాం కాబట్టి ఈ ఐదేళ్ళ లోపల కూడా మీ రుణం తీర్చుకుంటాం తప్పకుండా కష్టపడతాం అన్ని విధాలుగా మీరు సహకరిస్తామని చెప్పి గుర్తు చేస్తూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇది పేదలకు సంబంధించిన విషయము పేదల కోసం కష్టపడి పనిచేస్తాము కృతజ్ఞత గుర్తు పెట్టుకోండి నాకు అన్నింటికంటే ప్రజల్లో లేనిదేమంటే చాలా బాధాకరమైన పని గుర్తు చేస్తున్నా ఇది మంచి అవకాశం మార్చి రెండు వేల ఇరవై ఐదు లోపల ఇల్లు కంప్లీట్ చేసుకోవాలని చెప్తున్నారు ఈ ఇరవై నాలుగు లోపల పైకప్ కంప్లీట్ చేసుకోమని చెప్తున్నారు ఇక్కడ సాధ్యమైనంత చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఇంత సో ఇల్లు ఇచ్చేదే కాదు నన్ను అడిగితే ఈ ఏరియా చాలా బాగుంది అంటే ఈ ఏరియాలో ఇల్లు కట్టుకుంటే ఎక్కడో జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ లో కట్టుకునేది మీకు కింద వాళ్ళ కంటే మీకు ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు యాభై వేలు పెడితే మీరు అరవై వేలు పెడతారు ఎందుకంటే గాలి బస్సు ఉంటుంది పొల్యూషన్ ఉండదు హీట్ తక్కువగా ఉంటుంది కొడ మీద కొద్ది అక్కడ కంటే ఇక్కడ ఒక డిగ్రీ టెంపరేచర్ తక్కువగా ఉంటుంది మంచి అందంగా కూడా తయారవుతుంది వీటితో పాటు రోడ్లు కావాలి నీళ్లు కావాలి కరెంట్ కావాలి కాలనీలో గతంలో ఒక ఆలోచన ఉండేది ఎంతగా నా గోకులం దగ్గర సార్ సత్యమ దగ్గర నాకు కావాలనే ఇప్పుడు అంటే బయటకు వస్తాం కాలనీ లేకి గాలి ఉంటుంది పొల్యూషన్ ఉండదు సౌండ్ ఉండదు అని ఈ కాన్సెప్ట్ వచ్చారు కట్టుకునే కాన్సెప్ట్ వచ్చారు కాబట్టి ఇవన్నీ చాలా విలువైన స్థాయిగా మారుతాయి ఇండ్లు కూడా చాలా అందంగా ఉంటాయి ఒక టికో ఇచ్చాం మనం పన్నెండు ఉదాహరణ వైపు ఆయనకి ఇస్తాను మందికి ఉన్నప్పుడు ఆ టిక కాన్సెప్ట్ ఏమంటే విశాలమైన రోడ్లు అక్కడే స్కూల్ బిల్డింగ్ అక్కడే స్కూల్ అక్కడే లైబ్రరీ అక్కడే పార్కు అక్కడే మ్యూజియం ఉంటే మ్యూజియం ఆ సౌకర్యాలతో మరో సింగపూర్ ఏ విధంగా ఉంటుందో అందరికీ కట్టాలని ప్రయత్నం చేశాము దాన్ని అర్ధాంతా నిలిపేశారు దాన్ని కూడా కంప్లీట్ చేస్తాము ఈ శిల్పారామంలో ఇప్పుడు వెయ్యి పట్టాలు ఇచ్చారు దానిలో కూడా చాలా మంది కట్టుకున్నారు ఇంకా కట్టుకుని ఉన్నారు వాళ్ళకి ఇల్లు శాంతి చేస్తాం విధంగా ఈ కాళ్ళు కూడా పెద్దగా అవుతుంది దాంతో పోస్తే దాంతో సమానంగా అంటే చిట్కు ఓపక్క ఉంటుంది శిల్పారం ఒప్పక్కు ఉంటుంది నీరు ఒప్పక్కు పెద్ద కాళ్ళు ఉంటాయి ఇది కూడా రోడ్లు కానీ కరెంట్ కానీ నీళ్లు కానీ మీరు కట్టుకున్న తర్వాత కనీసం మౌలిక సదుపాయాలు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం